లెస్ దాన్ 6 మంత్స్ పిల్లలు మొత్తంగా ఆధారపడేది తల్లిపాలు లేదంటే ఫార్ములా మిల్క్ మీద. అయితే వాళ్ళ మోషన్ రకరకాల కలర్స్లో వస్తూ ఉంటుంది కదా, అది చూసి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. సో ఇప్పుడు నార్మల్ కలర్ ఆఫ్ మోషన్ ఏంటి, అబ్నార్మల్ కలర్ ఆఫ్ మోషన్ ఏంటి తెలుసుకుందాం మనము. బిడ్డ పుట్టగానే ముట్టు అని అంటాం కదా, ముట్టు పాస్ చేస్తారు, దాన్ని మనం మెకోనియం అంటాం. యూజువల్లీ అది డార్క్ గ్రీన్ కలర్లో ఉంటుంది. అండ్ ఆల్సో అది ఇనీషియల్ ఫస్ట్ 2 or 3 days వరకు మాత్రమే బేబీ పాస్ చేస్తుంది అనమాట. ఆఫ్టర్ 2 days usually colour మెల్లమెల్లగా మారుతూ లైట్ గ్రీన్కి వచ్చి ఆ తర్వాత ఎల్లోకి చేంజ్ అవుతుంది. సో ఇది normal transition of colour. So తల్లిపాలు కంటిన్యూస్గా ఇస్తున్నారు అనుకోండి, మోషన్ అనేది గోల్డెన్ ఎల్లో కలర్లో కనిపిస్తుంది మనకు ఆ తర్వాత అంతా కూడా టిల్ 6 months of age. కాకపోతే తల్లిపాలుతో పాటు మీరు ఫార్ములా స్టార్ట్ చేసినా లేదా కంప్లీట్గా పౌడర్ మిల్క్ మీద ఉన్నప్పుడు baby poop అనేది మీకు ఎల్లో కలర్లో రాకపోవచ్చు. ఏదర్ లైట్ ఎల్లో కలర్లో కానీ లేకపోతే లైట్ గ్రీన్ కలర్లో కానీ ఉంటుంది. సో దాన్ని చూసి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, అది కూడా నార్మలే. మరి అబ్నార్మల్ ఎప్పుడు, ఏం కలర్స్ అబ్నార్మల్ అని అంటే ఈ ట్రాన్సిషన్ అనేది జరగలేదు అంటే కంటిన్యూస్గా బేబీ బ్లాక్గానే పాస్ చేస్తుంది motion even after 4 days 5 days అంటే అది మంచిది కాదనమాట. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీరు మీ బేబీకి యూజువల్లీ 2 months 3 months అప్పుడు ఐరన్ సప్లిమెంటేషన్ ఇస్తారు డాక్టర్స్. అలా ఇచ్చినప్పుడు మళ్ళీ మోషన్ అనేది నల్లగా ఉండొచ్చు. బట్ మీరు ఎటువంటి ఐరన్ సప్లిమెంటేషన్ ఇవ్వకున్నా కూడా మీ baby motion అనేది బ్లాక్గా వస్తుంది అని అంటే మాత్రం అది అబ్నార్మల్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ థింగ్, ఎప్పుడన్నా బేబీకి స్టమక్ అప్సెట్ అయినప్పుడు ఫార్ములా మిల్క్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, కౌ మిల్క్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే మోషన్లో చిన్న చిన్నగా డాట్స్ లాగా రెడ్ డాట్స్ లాగా కనిపించవచ్చు, లేదా మోషన్లో బ్లడ్ కూడా పడవచ్చు అనమాట. సో ఇది మాత్రం నార్మల్ కాదు. ఇది మన కౌ మిల్క్ వల్ల వచ్చిన ఎలర్జీ వల్ల వచ్చిందా లేకపోతే ఇంకేమన్నా ఇష్యూ ఉందా, ప్రాబ్లం ఉందా అనేది మీరు కంపల్సరీ చెక్ చేసుకోవాలి. థర్డ్ విషయం ఏంటి అని అంటే మోషన్ లైట్ కలర్లో వెళ్ళడం, అంటే క్లే కలర్ అంటాం. క్లే అంటే గ్రే కలర్ అనుకోండి, వైట్ గ్రేయిష్ కలర్లో వెళ్ళింది అనుకోండి బేబీ, అది కూడా నార్మల్ కాదని అర్థం చేసుకోండి. అలా ఉంది అని అంటే బేబీకి డైజెషన్ ఇష్యూస్ కానీ లేకపోతే లివర్ ఇష్యూస్ కానీ ఉందని మీరు అర్థం చేసుకొని ఇమీడియట్గా ఈ 3 కలర్స్ అంటే కంటిన్యూస్గా బ్లాక్గా వెళ్ళడం లేదా గ్రే కలర్లో వెళ్ళడం లేదా రెడ్ కలర్లో వెళ్ళడం, సో ఈ 3 విషయాల్లో మీరు ఇమీడియట్గా మీ డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది.